హాయ్ అండి, welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కొత్తగా ప్రవేశపెట్టినటువంటి WhatsApp e-governance పథకం ద్వారా ఒక నెంబర్ ఒక WhatsApp ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఆన్లైన్లో ఈజీగా సర్వీసెస్ను నూట యాభై ఆరు రకాల పౌర సంబంధ పౌర సేవలను పొందుటకు కొత్తగా WhatsApp మనమిత్ర Ap అనేది కొత్తగా అయితే స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలోని సేవలు ఏమేమి ఉన్నాయి, ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే నేను స్టెప్ బై స్టెప్ దాని చూపించడం అయితే చూ జరుగుతుంది. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్టయితే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే నొక్కండి. దీనికోసం మొదటగా మనం ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి WhatsApp నెంబర్ని మీ యొక్క కాంటాక్ట్లో సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్నట్లయితే సేవ్ చేసుకొని మీ యొక్క WhatsApp లోకి వెళ్ళి మనం యొక్క ఈ సర్వీసులను పొందడానికి ఈజీగా ఉంటుంది. ఇలా సేవ్ చేసుకున్నట్లయితే ఈ యొక్క నెంబర్ని నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, గమనించవలసింది, ఈ సేవలను ఏ అయితే సేవలు మీరు కావాలనుకుంటున్నారో ఆ సేవలను అందు WhatsApp లో పొందుటకు మీరైతే ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. హౌస్ హోల్డింగ్ మ్యాప్ చేసుకోకపోతే ఇటువంటి సేవలను దీనిలో అయితే పొందలేరు అన్నమాట. ఎందుకంటే మీరు హౌస్ హోల్డింగ్ మ్యాప్లోనే మీ యొక్క ఆధార్ నెంబర్ కానీ, ఏవైనా మీ యొక్క డీటెయిల్స్ కానీ, అడ్రస్ కానీ, మీరు ఏ అడ్రస్లో ఉంటున్నారో డీటెయిల్స్ అన్నీ కూడా దాంట్లో అయితే పొందుపరిచి ఉంటాయి. కాబట్టి వాటి ద్వారా అయితే ఈ WhatsApp e-government governance అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఇందులో అయితే ఏ సర్వీస్ అయినా కానీ ఫ్రీగా అయితే రాదు, కొంత అమౌంట్ అయితే పే చేయవలసి ఉంటుంది. యూపీఐ ద్వారా కానీ లేదా credit card, debit card, internet banking వీటి ద్వారా మనమైతే పేమెంట్ చెల్లించి ఈ సర్వీసులు అయితే పొందాలి. ఇప్పుడు
ఈ WhatsApp గవర్నెన్స్లో ప్రస్తుతం నూట యాభై ఆరు సర్వీసులు మాత్రమే అందుబాటులోకి ఉంచారు. ఫ్యూచర్లో ఇవి ఇంకా పెంచుతామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు తెలియజేశారు. దీని సెక్యూరిటీ అండ్ ప్రైవసీ గురించి కూడా ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని మెటా కంపెనీతో డీలింగ్స్ మెటా కంపెనీ వారితో చెప్పినట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఇది సెక్యూరిటీ పరంగా కూడా ఎంతో మేలైందని తెలియజేశారు.
ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ సర్వీసులు ఏమేమి ఉన్నాయి, ఎట్లా అనేది ఈ వీడియోలో అయితే చూపి ఇప్పుడు చూపించడం అయితే జరుగుతుంది. ఇక మొదలు పెడదాం. దానికోసం ముందుగా మనం WhatsApp ఓపెన్ చేసుకున్న తర్వాత మనమిత్ర Ap లోకి వెళ్ళి ఇక్కడ మెసేజెస్ ఉంది కదా, అక్కడ మనం ఫస్ట్గా హాయ్ అని క్లిక్ చేసుకో హాయ్ అని టైప్ చేసి సెండ్ చేసుకోవాలి.
అలా సెండ్ చేయంగానే మనకు ఈ విధంగా గవర్నమెంట్ నుంచి ఒక మనమిత్ర whatsapp governance ఆంధ్ర ప్రభుత్వ పౌర సహాయ సేవ మన మిత్రకు స్వాగతం. మీ సౌకర్యార్థం మా ప్రాధాన్యం ప్రజల చేతిలో ప్రభుత్వం. మీకు అవసరమైన వివిధ పౌర సేవలు సులభంగా మరియు సమర్థవంతంగా సేవలు అందించేందుకు నిబద్ధతతో ఉన్నాము. దయచేసి మీకు కావాల్సిన పౌర సేవను ఎంచుకోండి అని ఉంటుంది. ఇక్కడ సేవను ఎంచుకోండి అని గ్రీన్ లెటర్స్ గ్రీన్ కలర్లో ఒక లెటర్స్ కనపడుతున్నాయి కదా, దాని మీద మనం క్లిక్ చేసుకున్నట్లయితే వివిధ రకాలైనటువంటి డిపార్ట్మెంట్లు చూపించడం జరుగుతుంది. ఇక్కడ దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇదిగో దేవాదాయ బుకింగ్ సేవలు, ఫిర్యాదు పరిష్కార సేవలు, ఏపీఎస్ఆర్టీసీ సేవలు, ఎనర్జీ సేవలు, సిఎంఆర్ఎఫ్ సేవలు, సిడిఎంఎస్ సేవలు, రెవెన్యూ శాఖ, ఈ ఆరోగ్య కార్డులు, అలాగే పోలీస్ శాఖ సేవలు, ఏదో విధమైనటువంటి శాఖలను చూపించడం జరుగుతుంది. ఇందులో నేను మొదటగా దీనికి మీకు ఒకటి చూపించడం కోసం అని చెప్పి ఏపీఎస్ఆర్టీసీ సేవ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే మనకు ఈ సేవను ఎంచుకోండి అని ఉంటుంది. వాటిలో ఏపీఎస్ఆర్టీసీలో మనకి ఏమి కావాలి, బస్ టికెట్ బుకింగ్ చేసుకోవాలా లేదా బస్ టికెట్ రద్దు చేసుకోవాలా, ఈ రెండు సేవలు కూడా ఇందులో అయితే అందుబాటులో ఉన్నవి. నేను ఫస్ట్ బస్ బుకింగ్ కోసం చూస్తున్నాను కాబట్టి దాన్ని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినట్లయితే మనకు నిర్ధారించమని అడుగుతుంది. నిర్ధారించి క్లిక్ చేసాను. చేశాక సేవను ఎంచుకోవడానికి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బస్ టికెట్ బుకింగ్ సేవను ఎంచుకున్నందుకు ధన్యవాదాలు, దయచేసి కొనసాగించడానికి బుక్ నౌపై క్లిక్ చేయండి అని ఉంటుంది అనేది వచ్చింది. ఇప్పుడే బుక్ చేయండి అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే మనం ఎక్కడ నుంచి అనే దానిని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఒంగోలు అని పెడుతున్నాను. ఒంగోలు అని టైప్ చేసి అన్వేషించండి అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకు ప్రదేశం జాబితా నుండి ఎంచుకోండి అని వస్తుంది. అక్కడ నేను ఒంగోలు అని చెప్పవచ్చు కదా, దానికి సంబంధించి రిలేటెడ్గా స్పెల్లింగ్ రిలేటెడ్గా ఉన్నాయి వస్తుంది. అక్కడ మనము ఒంగోలు అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఒంగోలు నుంచి ఎక్కడ వరకు అని అడుగుతుంది. నేనైతే వర్క్ మీకు చూపించడం కోసమని విజయవాడ అని టైప్ చేస్తున్నాను. టైప్ చేసి మళ్ళీ ఇక్కడ అన్వేషించండి అని కొట్టినట్టయితే విజయవాడలో మనం ఎక్కడెక్కడ విజయవాడ, విజయవాడ ఎయిర్పోర్ట్ గేటా, కా కలకడ అని ఉంటుంది. విజయవాడ సెలెక్ట్ చేస్తున్నాను. అలా సెలెక్ట్ చేసిన తర్వాత ఏ తేదీ మీరు ఏ రోజు ప్రయాణించాలనుకుంటున్నారో సెలెక్ట్ చేసుకోండి. నేను పన్నెండో తేదీ సెలెక్ట్ చేస్తున్నాను. ఓకే మీద క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేయగానే ముందుకు వెళ్ళండి అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేయండి కానీ బస్సు రకం ఏంటి, మీరు ఏ విధమైన బస్సు కావాలి, ఏసీయా నాన్ ఏసీ ఆలా అని సెలెక్ట్ చే ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. నేను నాన్ ఏసీ సెలెక్ట్ చేస్తున్నాను. అందుబాటులో ఉన్న బస్సుల మీద క్లిక్ చేసినట్లయితే ఆ రోజు అందుబాటులో ఉన్నటువంటి మొత్తం బస్సు లిస్ట్ అయితే చూపించడం జరుగుతుంది. నాన్ ఏసీ సంబంధించిన వాటిలో మీకు నచ్చిన సర్వీస్ని ఎంచుకొని బస్సు ఎక్కే పాయింట్ని ఎంచుకోవాలి. మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవాలన్నమాట ఎక్కడి నుంచి ఎక్కడ వరకు అనేది. అలాగే దిగే పాయింట్ సెలెక్ట్ చేసుకొని సీటు సీట్ వన్ టూనా ఏది కావాలో సీట్ నెంబర్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. నేను కిటికీ పక్కన నెంబర్ వన్ అని సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన తర్వాత కిందకి స్క్రోల్ చేసినట్లయితే సీట్ను ఖాయపరచండి అని ఉంటుంది. మనం సీట్ సెలెక్ట్ చేస్తాం దాన్ని నిర్ధారించమని అనమాట. ఆడ క్లిక్ చేసినట్లయితే మన యొక్క డీటెయిల్స్ని అడుగుతుంది. మొబైల్ నెంబర్ WhatsApp నెంబర్గా డిఫాల్ట్గా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ మెయిల్ ఐడి అనేది ఇవ్వాల్సి ఉంటుంది, ఎందుకంటే మెయిల్ కూడా టికెట్ అనేది వస్తుంది కాబట్టి. అలాగే ఇక్కడ మీ పేరు, టికెట్ బుక్ చేసేటప్పుడు పేరు ఇస్తాం కదా రిజర్వేషన్ కోసం, అందుకని పేరు అడగడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మీ యొక్క వయసు, అలాగే మీరు ఆడ మగ అనేది సెలెక్ట్ చేసుకొని మీరు జనరల్ కిందకు వస్తారా సీనియర్ సిటిజన్ అనేది ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోగానే మీకు ఇందాక సెలెక్ట్ చేసిన సీట్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ వివరాలు నిర్ధారించండి అని చూపించగానే మీకు టికెట్ ఫేరు ఎక్కడి నుంచి ఎక్కడ చేశారు, ఏ బస్సు చేశారు, ఎన్నో తేదీ జర్నీ చేస్తున్నారు, మీ పేరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ మొత్తం, టికెట్ ఫేర్ ఎంత అనేది మొత్తం అయితే చూపించడం జరుగుతుంది. అది చూసిన తర్వాత మీరు నిర్ధారించండి అని ఒక క్లిక్ చేయాలి. మొత్తం చెక్ చేసుకొని క్లిక్ చేసినట్టయితే ఇప్పుడే బుక్ చేసుకోండి అని వస్తుంది. ఆ తర్వాత కాసేపటికి ఇక్కడ యూపీఐ పేమెంట్ ద్వారా చెల్లించండి అని చూపిస్తుంది. అంటే మీరు దీన్ని క్లిక్ చేసి ఫోన్పే, గూగుల్ పే ద్వారా సర్వీస్ని అయితే పేమెంట్ అయితే చేసి మీ బస్సును బుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా WhatsApp ద్వారా ఏపీఎస్ఆర్టీసీ బస్సును అయితే మనం క్లిక్ చేసుకోవచ్చు, బుక్ చేసుకోవచ్చు, లేదా బుక్ చేసుకున్న దాన్ని రద్దు చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకో సేవను అయితే చూపిస్తాను. ఇలా మీరు ఒక సేవ నుంచి ఇంకో సేవకి వెళ్ళడానికి మళ్ళీ సింపుల్గా హాయ్ అని టెస్ట్ చేసినట్లయితే మళ్ళీ మొదటి నుంచి అయితే చాట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇదిగో ఈ విధంగా ఇక్కడ మళ్ళీ సేవలు ఎంచుకోండి అని ఉంది కదా. ఇక్కడ మనకు మొత్తం గవర్నమెంట్ వారైతే మొత్తం ఒక్క నెంబర్కి నూట యాభై ఆరు సర్వీసులు ప్రజెంట్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఫ్యూచర్లో ఇంకా పెంచుతామని అయితే చెప్తున్నారు. నేను ఇప్పుడు అతి ముఖ్యమైనటువంటి రెవెన్యూ శాఖను అయితే చూపిస్తాను. రెవెన్యూ సర్వీసులు ఏమేమి ఉన్నాయి ఎట్లా అనేది ఇక్కడ రెవెన్యూ సేవలు ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నట్లయితే ఈ రెవెన్యూ సేవల్ని మనం నిర్ధారించుకోవాలి. నిర్ధారించిన తర్వాత మనకు మళ్ళీ ఇంకో మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. రెవెన్యూ సేవలలో ఏమేమి ఉన్నాయి ఎట్లా అనేది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రెవెన్యూ సేవలను ఎంచుకున్నందుకు ధన్యవాదాలు. ఓబీసీ సర్టిఫికేటు, వివాహ ధృవీకరణ పత్రం, వ్యవసాయ ఆధార ఆదాయ ధృవీకరణ పత్రం మరియు ఎన్నో సేవలను పొందడానికి దిగి ఉన్న క్లిక్ దాని మీద క్లిక్ చేయండి అని వస్తుంది. సేవలను అన్వేషించండి అని ఉంది కదా, దానిని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సేవలను ఎంచుకోండి అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి అన్ని సేవలను అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మరి డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే ఆప్షన్ ఇచ్చాడు. కొత్తగా అప్లై చేయడానికి అయితే ఇవ్వలేదు.
ఈ రెండు సర్వీసెస్ కూడా ఇక్కడ ఏ సర్వీస్ అయినా కానీ ఫ్రీగా అయితే రాదు, మనం కొంత పేమెంట్ అయితే చేయవలసి ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేట్కి మరియు క్యాస్ట్ సర్టిఫికేట్కి అయితే నలభై రూపాయల వరకు చెల్లించవలసి ఉంటుంది. దానికోసం ఫస్ట్ మొదటగా నేను చూపిస్తాను. ఇక్కడ ఆదాయ ధృవీకరణ పత్రం ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీ ఆధార్ సంఖ్య అయితే అడగడం జరుగుతుంది. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ని ఇచ్చి ఆధార్ని నిర్ధారించండి అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోవాలి. నిర్ధారించిన తర్వాత మీ యొక్క ఓటీపీని ఎంటర్ చేయమని వస్తుంది. మీ ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేసుకొని ఓటీపీ నిర్ధారించండి అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని కొనసాగించి దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీ యొక్క తండ్రి భర్త పేరు అని అడుగుతుంది. మీ ఫాదర్ నేమ్ కానీ అట్లాంటి ఏదైనా ఉంటే మీ యొక్క డీటెయిల్స్ని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే మీ మతం ఏంటి, విద్యార్హత ఏంటి, అలాగే మీకు మ్యారీడా అన్మ్యారీడా, మీ మొబైల్ నంబరు, అలాగే మీ ఈమెయిల్ ఐడిని ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదో అది ఆప్షనల్. ఇలా ఎంటర్ చేసి వివరాలను నిర్ధారించండి అని ఉంది కదా, అవి కరెక్ట్గా ఎంటర్ చేసామని ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే సమర్పించండి అని ఉంటుంది, దానిని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనం ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ ఒకసారి వెరిఫై చేసుకొని మనకైతే వివరాలు అయితే ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇచ్చినవన్నీ కరెక్టా కాదా అని ఇక్కడైతే ప్రక్రియ పూర్తి చేయడానికి ప్రాథమిక వివరాలు ఏమన్నా మార్చుకోవాలా, దరఖాస్తు ఫారం నింపండి అని వస్తుంది. లేదా దరఖాస్తుదారులు లేదా వారి తల్లిదండ్రుల ఐడి ప్రూఫ్ పీడిఎఫ్ అప్లోడ్ చేయండి అని ఉంటుంది. ఆన్లైన్ చెల్లింపులు మీరు నిర్ధారించుకోవాలని ఉంటుంది. ఆదాయ ధృవీకరణ పత్రం ఉంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ యొక్క డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఇందాక ఎంట్రీ చేసిన అలాగే మీ మీ యొక్క డోర్ నెంబరు, జిల్లా, మీ ఊరు డీటెయిల్స్ మొత్తం అయితే రావడం జరుగుతుంది. మీ యొక్క ప్రజెంట్ అడ్రస్ రెండు ఒకటే అయితే, పర్మనెంట్ అడ్రస్ రెండు ఒకటే అయితే ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే రెండు అవే పైన వస్తూ రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ పోస్టల్ కార్యాలయం ఆప్షనల్, అది ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ కొనసాగించండి మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే దరఖాస్తు సంఖ్య, ఇక్కడ మీ యొక్క దరఖాస్తు సంఖ్య అంటే మీకు పాతది ఉన్నటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ యొక్క నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే దరఖాస్తుతో సంబంధం, మీరు ఏ విధమైన సంబంధం కలిగి ఉన్నారు, సెల్ఫా లేకపోతే మీ మీ రిలేటివ్సా ఎవరా ఏందనేది ఇక్కడ అయితే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీరే అయితే సెల్ఫ్ పెట్టుకోండి. అలాగే దరఖాస్తు చేయడానికి కారణం, మీరు ఎందుకు అని అప్లై చేస్తున్నారు అనేది ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. నేనైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అందించే సబ్సిడీల కోసం అని చెప్పి పెట్టాను. ఆ తర్వాత ఇక్కడ వివరాలను పొందుపరచండి, వివరాలను పొందండి అని ఉంటుంది. ఆ తర్వాత దాని కింద సమర్పించండి అని ఉంటుంది. దాని రెండింటిని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత వివరాలు పొందండి క్లిక్ చేయగానే మీ యొక్క ఆధార్ సంఖ్య, పేరు, ఫాదర్ నేము, అడ్రస్, డీటెయిల్స్ అయితే మొత్తం రావడం జరుగుతుంది. ఇక్కడ రెండు సార్లు క్లిక్ మార్క్ని క్లిక్ చేసి సమర్పించండి అని దాని మీద సెండ్ చేసుకోవాలి. సెండ్ చేయగానే మీ ఆ యొక్క ఆదాయ ధృవీకరణ పత్రానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూస్తుంది. దయచేసి దరఖాస్తుదారుని యొక్క ఆమె యొక్క తల్లిదండ్రులు ఐడి ప్రూఫ్ని ఇక్కడ అయితే మనం ఎంట్రీ చేయాలి. ఇక్కడ మనం ఐడి ప్రూఫ్ అనేది ఆధార్ కార్డుని ఎంట్రీ చేసి వన్ ఎంబీ కంటే తక్కువ ఉన్న పీడిఎఫ్ని అయితే ఎంట్రీ చేయి సబ్మిట్ చేయాలన్నమాట, అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత మీకు మళ్ళీ నలభై రూపాయలు అయితే పేమెంట్ అయితే అడగడం జరుగుతుంది. ఆ నలభై రూపాయలు పేమెంట్ చేసిన తర్వాత మీరు ఆన్లైన్లో ఏ విధంగా అయితే ఇంతకుముందు చూపించే కదా ఇన్కమ్ సర్టిఫికేట్ అవి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని, దానిలో ఏ విధంగా అయితే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ వచ్చిందో అదే విధంగా ఇక్కడైతే మీకు రావడం అయితే జరుగుతుంది. సేమ్ అదే విధమైనటువంటి సర్టిఫికేట్ అనేది అప్పటికప్పుడు ఎప్పుడు ఏదైనా మర్చిపోయినప్పుడు కావాలంటే మనం డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే చూపించడానికి అయితే ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం లేటెస్ట్గా ఉపయోగ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటూ ఏర్పాటు చేసినటువంటి WhatsApp e-governance ద్వారా ఉపయోగించుకొని మన యొక్క సర్టిఫికేట్స్ కానీ సర్వీస్ని కానీ పొందవచ్చు.